గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకు సంబంధించినటువంటి బెయిల్ పిటిషన్ నిన్న మళ్ళీ హైకోర్టులో తెరపైకి వచ్చినటువంటి పరిస్థితి. జనరల్ బెయిల్ పిటిషన్ పైన నిన్న విచారణ జరిగినటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూసినాం. కవితకు సంబంధించినటువంటి విషయంలో దాదాపు 750 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి అంశం కూడా తెరపైకి వస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే కవితకు అరెస్ట్ అయి దాదాపు 2 నెలలు పూర్తవుతున్నటువంటి పరిస్థితి. కేసీఆర్ సార్ ఒక్కసారి కూడా మాట్లాడేటటువంటి పరిస్థితి లేదు. కవిత పాపం బిడ్డ జైలుకు పోతే తండ్రి ఎట్లీస్ట్ స్పందించేటటువంటి కార్యక్రమం చేయాలి కదా. ఏమంటాడు కేసీఆర్? ఇదే వేరే యూట్యూబ్ ఛానళ్ళలో లేకపోతే వేరే శాటిలైట్ ఛానళ్ళలో కూర్చొని నా బిడ్డ ఏం తప్పు చేయలేదు, కడిగిన ముత్యం లెక్క బయటకు వస్తుంది, నా బిడ్డ అవినీతి చేయలేదు, నా బిడ్డ క్లీన్ షీట్ పొలిటీషియన్ లెక్క బయటకు వచ్చేటటువంటి కార్యక్రమం చేస్తుంది, కేవలం భారతీయ జనతా పార్టీ నేతల కుట్ర ఇదని చెప్పి కేసీఆర్ మాట్లాడుతున్నటువంటి మాట. ఇదే స్లాంగ్లో ముందుకు పోతున్నాడు సారు. కానీ ఎట్టి పరిస్థితుల్లో కవితకు సంబంధించినటువంటి అరెస్ట్ విషయంలో మాత్రం ఖండించే పరిస్థితి లేదు. ఓవైపు కేటీఆర్ కూడా ఇప్పటిదాకా మాట్లాడలే, హరీష్ రావు కూడా ఇప్పటిదాకా మాట్లాడలే, సంతోష్ రావు మాట్లాడలే, లేకపోతే కల్వకుంట్ల కుటుంబానికి సంబంధించినటువంటి కీలక నేతలు ఎవ్వరు కూడా ఈ అంశం పైన స్పందించేటటువంటి పరిస్థితి లేదు. దాదాపు 2 నెలలు పూర్తవుతున్నది. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు అట్లనే సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అధికారులు 2 ఏజెన్సీస్ కలిపి కవిత పైన 8000 పేజీలకు సంబంధించినటువంటి ఛార్జ్ షీట్ వాళ్ళు దాఖలు చేసినటువంటి పరిస్థితి. ఢిల్లీకి సంబంధించినటువంటి హైకోర్టులో కూడా కవితకు సంబంధించిన 8000 ఛార్జ్ షీట్ని కూడా ప్రొడ్యూస్ చేసినటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూసినాం. రౌస్ అవెన్యూ కోర్టుకు సంబంధించిన స్పెషల్ జడ్జ్ ఈ 8000 పేజీలకు సంబంధించిన ఛార్జ్ షీట్ని చాలా క్లియర్గా ఆయన అనుకూలంలోకి తీసుకున్నాడు, యాక్సెప్ట్ చేసినటువంటి పరిస్థితి. ఈ 8000 పేజీలకు సంబంధించిన ఛార్జ్ షీట్ కవిత కూడా చూపియండి, కవిత కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది, కవిత కూడా ఆ ఛార్జ్ షీట్లో ఉన్నటువంటి ప్రతి అంశాన్ని చదివి ఆమె కూడా యాక్సెప్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి స్పెషల్ జడ్జి చెప్పగానే కవిత కూడా 8000కు సంబంధించిన పేజీల ఛార్జ్ షీట్ పూర్తి స్థాయిలో చూపించే ప్రయత్నం చేశారు. ఇక కవితక మీకు తెలుసు కథ, దాదాపు కవితను 100 క్వశ్చన్స్ అడిగేటటువంటి ప్రయత్నం చేసిరట. ఈ 100 క్వశ్చన్స్ అడిగితే కవిత దాంట్లో 20 నుండి 30 క్వశ్చన్స్కు మాత్రమే సమాధానం చెప్పే ప్రయత్నం చేసిందట. మిగతా 70 క్వశ్చన్స్ని కల్వకుంట్ల కవిత ఏది వదిలిపెట్టుకునేటటువంటి ప్రయత్నం, I mean చెప్పినటువంటి ఆన్సరే మళ్ళీ మళ్ళీ చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. ఏదైతే వాళ్ళు క్వశ్చన్ అడుగుతూ ఉన్నారో వాళ్ళు అడిగినటువంటి క్వశ్చన్కి మళ్ళీ రిటర్న్ ఆన్సర్ ఒకటే ఆన్సరు 20-30 క్వశ్చన్లకు చెప్తుందట. సో నిన్న ఎవరు చాలా క్లియర్గా స్వర్ణకాంత్ శర్మ అనేటటువంటి హైకోర్టు జడ్జి చాలా క్లియర్గా కవితకు వార్నింగ్ ఇచ్చింది అనేటటువంటి చర్చ కూడా వినబడుతున్న పరిస్థితి. ఎందుకంటే కవితకు సంబంధించి నిన్న రెండుండే సిబిఐకి సంబంధించి, I mean central bureau of ఇన్వెస్టిగేషన్కి సంబంధించినటువంటి అధికారులకు సంబంధించిన కేసు పిటిషన్ ఒకటి తెరపైకి వచ్చింది. తర్వాత ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కి సంబంధించినటువంటి కేసు పిటిషన్ కూడా నిన్న తెరపైకి వచ్చింది. ఈ రెండు కేసులకు సంబంధించిన విషయంలో నిన్న విచారణ చేసినటువంటి పరిస్థితి. కవితకు బెయిల్ ఇయ్యాలా వద్దా, ఒకవేళ కవితకు జనరల్ బెయిల్ కనుక ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తే కవిత తీహార్ జైలు నుండి ఇంటికి పోయేటటువంటి కార్యక్రమం చేస్తుంది. ఒకవేళ కవిత ఇంటికి పోయిన తర్వాత ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఎవరైతే నిందితులు ఉంటారో, లేకపోతే లిక్కర్ స్కామ్కి సంబంధించినటువంటి కీలకమైన ఆధారాలను కవిత ధ్వంసం చేసేటటువంటి ప్రయత్నం చేస్తుంది. బయటికి పోయి కవిత భయప్రాంతులకు గురి చేస్తుంది, కవిత మ్యానిపులేట్ చేసేటటువంటి అవకాశం ఉంటుంది అనేటటువంటి కోణంలో ఎవరైతే ఢిల్లీ హైకోర్టుకు సంబంధించిన జడ్జికి ఈడీ అధికారులు, సిబిఐ అధికారులు చాలా క్లియర్గా వాదోపవాదనలు కూడా చెప్పేటటువంటి ప్రయత్నం చేసినారు. ఓవైపు కవితకు సంబంధించినటువంటి లాయర్ కూడా పూర్తి స్థాయిలో ఆమెకు బీపీ ఉంది, ఆమె హెల్త్ ఇష్యూతో ఇబ్బంది పడతా ఉంది, ఫుడ్ కూడా సరిగ్గా తినట్లేదు, కవిత వాళ్ళ కొడుకు డిప్రెషన్లో ఉన్నాడు, ఇబ్బంది పడతా ఉన్నాడు, దాదాపు 2 నెలలు పూర్తవుతున్న పరిస్థితి, అమ్మను చూడలేక ఉండలేకపోతా ఉన్నాడు వాళ్ళ కొడుకు అనేటటువంటి వాదనలు కూడా కవితకు సంబంధించినటువంటి లాయరు చాలా క్లియర్గా జడ్జికు చెప్పేటటువంటి ప్రయత్నం చేసినా కూడా ఈడీ అధికారులు, సిబిఐ అధికారులు మాత్రం కవితకు బెయిల్ ఇస్తే ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే కవిత గతంలోనే శరత్ చంద్రారెడ్డి అని చెప్పి అరబిందో ఫార్మా కంపెనీ ఓనరు, ఆయనను దాదాపు నాకు 25 కోట్ల రూపాయలు ఇవ్వాల్సిందే, ఒకవేళ 25 కోట్ల రూపాయలు ఇవ్వకపోతే నువ్వు ఢిల్లీలో లిక్కర్కి సంబంధించినటువంటి పాలసీలో దందా చేయలేవు, లేకపోతే మీ మెడికల్కి సంబంధించినటువంటి ఏదైతే దుకాణాలు ఉన్నాయో అవన్నీ కూడా మూసేసేటటువంటి ప్రయత్నం చేస్తా అంటూ కవిత ఆల్రెడీ శరత్ చంద్రారెడ్డిని బెదిరించేటటువంటి ప్రయత్నం చేసిందనేటటువంటి అంశాన్ని శరత్ చంద్రారెడ్డి సిబిఐ, ఈడీ అధికారులకు చెప్పిండు. అలా నేను అప్రూవర్గా మారిన పరిస్థితి. కవితకు సంబంధించినటువంటి కీలకమైనటువంటి ఆధారాలు కూడా శరత్ చంద్రారెడ్డి తెరపైకి తీసుకొచ్చిండు. తర్వాత సుకేష్ చంద్ర అనేటటువంటి వ్యక్తి, ఆయన ఢిల్లీ మండోలి జైల్లో ఉన్నాడు. కవితకు సంబంధించిన విషయంలో అనేకమైనటువంటి ఆధారాలను బయట పెట్టిండు, ఆమెకు సంబంధించిన వాట్సాప్ చాటింగ్స్ బయట పెట్టిండు, ఆమెకు ఒక లేఖ రాసే ప్రయత్నం చేసిండు. Welcome to Tihar jail Kavitha అని చెప్పి ఆల్రెడీ ఆయన క్లియర్గా లెటర్స్ కూడా రాసేటటువంటి కార్యక్రమాలు చేసిండు. ఈ సుకేష్ చంద్ర అనేటోడు ఏం చేస్తాడు? కవితకు అత్యంత సన్నిహితమైన వ్యక్తి. ఏది 15 కిలోల నెయ్యి, ఇది గతంలో నుండి చెప్పిన 15 కిలోల నెయ్యి అంటే 15 కోట్ల రూపాయలు బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్లో ఒకరికి ఇచ్చినామని చెప్పి కవిత చెప్పుడుతోటే డిఫెండర్ కారు వైట్ కలర్ అది ఇది తీసుకోపోయి బీఆర్ఎస్ పార్టీ ఎత్తుగడ్డల కాడ నిల్చోబెట్టి మెల్లగాడ 15 కోట్ల రూపాయల బ్యాగ్ ఇచ్చి వచ్చిండట. ఈ అంశం కూడా దాంట్లో పొందిపరిచిండు. ఆయనకు సంబంధించిన చార్జ్ షీట్లో కూడా చాలా క్లియర్గా రిమాండ్ రిపోర్ట్లో కూడా ఈ అంశం ఉన్నటువంటి పరిస్థితి. సో కవితకు సంబంధించినటువంటి పాత్ర అత్యంత కీలకంగా మారింది. ఇంకో అంశం ఏంది, జడ్జి అసలు కవితను తిట్టాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది, కవిత చేసినటువంటి తప్పేందనేది కూడా చాలా క్లియర్గా ఆమెకు చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తా. అయితే మన కవితకు మీ అందరికీ ఎరిగి ఆమె చేసేటటువంటి దందా, ఆమె చేసేటటువంటి భాగవతం మామూలు భాగవతమా? అక్కేం చేసింది, సిబిఐ అధికారులకు, ఈడీ అధికారులకు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితక్క తన ఫోన్లను ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసింది. ఆమెకు సంబంధించినటువంటి దాదాపు 12 ఫోన్లు, ఈ 12 ఫోన్లలో ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత ఇచ్చినటువంటి ఫోన్లు ఎన్ని, కేవలం 9 ఫోన్లు మాత్రమే ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసింది. ఈ 12 ఫోన్లలో 9 ఫోన్లు ఇస్తే కవితకు సంబంధించినటువంటి మిగతా ఎన్ని, 3 ఫోన్లు ఉంటాయి. 9 అంటే 10, 11, 12, 3 ఫోన్లు ఉంటాయి. ఈ 3 ఫోన్లు కవిత ఏం చేసింది, ఎక్కడ పెట్టింది కవిత అనేటటువంటి కోణాలలో కూడా ఈడీ అధికారులు, సిబిఐ అధికారులు పూర్తి స్థాయిలో కవితను క్వశ్చన్ చేసేటటువంటి ప్రయత్నం చేశారు. అప్పుడు కవితకి ఏం చెప్పిందట, ఒకటి నీళ్ళలో పడిపోయింది, ఒకటి పలిగిపోయింది, ఒకటి ఖరాబ్ అయిపోయింది అని చెప్పి సింపుల్గా లాజిక్ పాయింట్స్ చెప్పింది. ఇప్పుడు ఏం చేస్తుంది, 3 పలిగిపోయినాయంటే నమ్మరు కదా, ఒకటి నీళ్ళలో పడ్డా సార్, మేము ఒక కాడ ఈత కొడుతుంటే మాకు ఇబ్బంది అయిపోయిందని చెప్పిందట. ఒక కాడేమో మా వీళ్ళేమో ఈ సిబిఐ ఈడీ అధికారులు బండ కింద వేసి ఇటు కొట్టి మొత్తం పగలగొట్టిందని వాళ్ళు చెప్తున్నారు. వీళ్ళేమో లేదు సార్ ఇట్లా పోతుంటే కారు దిగుతుంటే కింద పడ్డదని చెప్పి చెప్తుందట అక్క. అంటే చాలా క్లియర్ కట్ పాయింట్స్ ఏంది, సిబిఐ అధికారులను ఈడీ అధికారులను మ్యానిపులేట్ చేసే విధంగా, నమ్మే విధంగా, వాళ్ళను మెస్మరైజ్ చేసే విధంగా కవిత మాట్లాడుతూ ఉన్నది. ఇంకోటి ఏంది, కవితకు సంబంధించినటువంటి ఈ 9 ఫోన్లలో కూడా దాదాపు ఏ డేటా లేదట, అసలు డేటా లేనటువంటి ఫోన్లు ఇచ్చిందట కవిత. మరి డేటా ఏమైంది? ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, సరే ఇదే ఫోన్ తీసుకుందాం, ఇదే ఫోన్ కవితకు సంబంధించిన ఐఫోన్లో ఇది ఒక ఐఫోన్ అనుకుందాం. ఈ ఐఫోన్లో సరే ఇది తీసుకున్నాం సంవత్సరమో లేకపోతే ఒక నెల 10 రోజులన్నా అవుతుంది, 10 రోజులలో ఒక్క ఫోటో కూడా తీసుకోమా? ఈ ఫోన్లోకి వెళ్ళి వేరే టోన్కి ఎవరికి ఫోన్ చేయమా? అట్లీస్ట్ ఆ డేటా అని ఉంటుంది కదా. సరే ఒకవేళ డిలీట్ చేసినా కూడా అట్లీస్ట్ మనం వాడేటటువంటి అంశం కూడా ఉంటుంది కదా, దాంట్లో స్టోరేజ్ అదొకటి ఇదొకటి ఏం లేదట, అన్ని కొత్త ఫోన్లు తీసుకొచ్చి ఇచ్చింది కవిత. ఇంకోటి ఏంది, ఈడీ అధికారులు సిబిఐ అధికారులు ఇంకో అంశం ఏం చెప్తున్నారు ఎమ్మెల్సీ కవితకు సంబంధించిన విషయంలో అంటే, కవిత అనేటటువంటి వ్యక్తి ఆమె పాత ఫోన్లకు సంబంధించినటువంటి ఐఎంఈఐ నెంబర్లు ఉంటుంది కదా, ఆ ఐఎంఈఐ నెంబర్లను కవిత మార్పిడి చేసింది. మార్పిడి మీన్స్ ఎట్లా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కవితకు 9 ఫోన్లు ఉన్నాయి అనుకుందాం. ఈ 9 ఫోన్ కలర్ ఓకే కదా, 9 ఫోన్లు ఉన్నాయి అనుకుందాం. ఈ 9 ఫోన్లలో ఎమ్మెల్సీ కవిత చేసినటువంటి భాగోతం ఏంటంటే, మీకు ఒకసారి చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఈ 9 ఫోన్లకు సంబంధించినటువంటి ఐఎంఈఐకి సంబంధించినటువంటి నెంబర్లు ఉంటాయి, 9 ఐఎంఈఐ నెంబర్లు. ఈ 9 ఐఎంఈఐ నెంబర్లు ఓల్డ్ ఫోన్ అంటే పాత ఫోన్లకు సంబంధించి, ఎందుకంటే వీళ్ళకు టెక్నాలజీ బాగా తెలుసు. వీళ్ళు ఫోన్ ట్యాపింగ్ 500 కోట్లకి వెళ్ళి ఏది ఇజ్రాయెల్కి సంబంధించిన దేశం నుండి పట్టుకొచ్చి ఆడ ఈడ ఫోన్ ట్యాపింగ్ సెంటర్లు పెట్టి ఎక్విప్మెంట్స్ తీసుకొచ్చి కేసీఆర్ ఎర్రబల్లి ఫామ్ హౌస్లా లేకపోతే I news ఆఫీస్లా ఇవన్నీ పెట్టి ఓ పెద్ద దందా క్రియేట్ చేసేటటువంటి ప్రయత్నం చేసారు వీళ్ళు. అంటే వీళ్ళు కోట్ల రూపాయలతో మ్యానిపులేట్ చేయడం తెలుసు. మొయినాబాద్ ఫామ్ హౌస్లో కవితను బయటికి తీసుకురావడానికి అక్కడ కీలకమైనటువంటి భారతీయ జనతా పార్టీ నేతలను ఇరికిద్దామనేటటువంటి ఆలోచన చేసిండు. ఢిల్లీ నుండి దాదాపు 200 కోట్ల రూపాయలతోటి సీసీ కెమెరాలు లేకపోతే మంచి హై ఎండ్ సెటప్, ఆ వాయిస్ రికార్డ్ అయ్యేటటువంటి ఆ సెటప్స్ అన్ని కూడా కేసీఆర్ తీసుకొచ్చి పెద్ద దందా చేసేటటువంటి ప్రయత్నం కూడా చేసిండు. ఇవన్నీ కూడా మనం చూసినాం. హై ఎండ్ టెక్నాలజీలో కేటీఆర్ టాప్ కదా, ఎందుకంటే IT కంపెనీలు కూడా కేటీఆర్ కదా మాన్యువల్ చేసేది, మొత్తం హ్యాండిల్ చేసేది. కాబట్టి కేటీఆర్కు బాగా తెలుసు. వీళ్ళు చేసిన కథ ఏంది, ఓల్డ్ ఫోన్లు 9 ఐఎంఈఐకి సంబంధించిన నెంబర్లను కవిత ధ్వంసం చేసి ఏం చేసింది, 9 ఫోన్లను పగలగొట్టి ఇదే 9 ఫోన్లు గతంలో ఆమెకి ఏదైతే ఐఫోన్లు లేకపోతే శాంసంగ్ ఫోన్లు ఫోల్డింగ్ ఫోన్లు ఉన్నాయో మళ్ళీ కొత్త ఫోన్లు తీసుకొని ఆ కొత్త ఫోన్లకు పాత ఐఎంఈఐ నెంబర్ అంటగట్టింది అక్క. ఎందుకంటే వీళ్ళకు టెక్నాలజీ బాగా తెలుసు కదా, అట్లా కూడా మ్యానిపులేట్ చేసేటటువంటి కార్యక్రమం చేయొచ్చు అంటూ ఈడీ అధికారులు సిబిఐ అధికారులు చెప్తున్నటువంటి మాట. అంటే పాత ఫోన్లు అన్నీ కూడా కవిత పగలగొట్టి ఈ కొత్త ఫోన్లకు పాత ఐఫోన్లకు సంబంధించిన ఐఎంఈఐ నెంబర్లు కొత్త ఫోన్లకు ఇచ్చింది. అంటే పోలీస్ ఆఫీసర్లు కూడా గుర్తుపట్టకుండా మ్యానిపులేట్ చేసింది కవిత అనేటటువంటి ఒక చర్చ వినబడుతున్నది. కవిత ఫోన్లో డేటా ఎక్కడ అంటూ, డేటా ఎందుకు ధ్వంసం చేసిరంటూ, 3 ఫోన్లు ఏమైనాయి అంటూ కూడా జడ్జి చాలా క్లియర్గా కవితకు వార్నింగ్ ఇచ్చిన అనేటటువంటి చర్చ వినబడుతున్నది. ఎక్కడ ఫోన్లు పెట్టిన అనేటటువంటి కోణంలో కూడా జడ్జి కవితకు వార్నింగ్ ఇచ్చి కవితను అడిగిందనేటటువంటి కోణం కూడా వినబడుతున్నటువంటి పరిస్థితి. కవితకు సంబంధించినటువంటి ఇంకో అంశం కూడా ఉంది. దాదాపు 3 ల్యాప్టాప్లు ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తే ఈ 3 ల్యాప్టాప్లలో ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకు సంబంధించిన డేటా లేదు. మరి ఎటుపోయింది డేటా? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ల్యాప్టాప్ తీసుకుంటే దాంట్లో లోకల్ డిస్క్ DO లేకపోతే సిఓ లేకపోతే ఈఓ ఎఫ్ఓ ఏదో ఉంటుంది. ఆ లోకల్ డిస్క్ హార్డ్ డిస్క్లలో మినిమం డేటా ఉంటుంది కదా, నువ్వు వాడకపోయినా ఆన్ చేసినా ఏం చేసినా కూడా ఆ డేటా కూడా లేదట. ఇవన్నీ కోణాలపైన ఈడీ అధికారులు, సిబిఐ అధికారులు అక్కడ కోర్టు దృష్టికి తీసుకుపోయేటటువంటి ప్రయత్నం చేసిరు. మేము అడిగేటటువంటి క్వశ్చన్లకు కవిత సమాధానం చెప్తలేదు, ఖచ్చితంగా మేము థర్డ్ డిగ్రీ ఇవ్వాలంటూ కూడా 14 రోజుల పాటు మళ్ళీ మాకు జ్యుడిషియల్ రిమాండ్కి ఇవ్వాలంటూ కూడా కవితను మళ్ళీ కోరేటటువంటి ప్రయత్నం చేసినట. జడ్జి దృష్టికి సిబిఐ అధికారులు, ఈడీ అధికారులు చాలా క్లియర్గా తెరపైకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేసిరంటూ కూడా చర్చ వినబడుతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే కవితను ఎట్టి పరిస్థితుల్లో బయటికి తీసుకురావడానికి ఓవైపు కేసీఆర్, కేటీఆర్ ఇద్దరు కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలందరూ కూడా భారతీయ జనతా పార్టీకి సంబంధించిన కీలక నేతలకు ఏదైతే అగ్రస్థానం ఉంటుందో ఆ పైన ఉన్నటువంటి మోదీతో, అమిత్ షాతో, ఆల్రెడీ జేపీ నడ్డాతో డిస్కస్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఓవైపు ఇటు కవితకు సంబంధించినటువంటి విషయంలో ఈడీ అధికారులు, సిబిఐ అధికారులు మాత్రం ఎట్టి పరిస్థితులలో బెయిల్ ఇస్తే ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే మేము అడిగిన ప్రతి క్వశ్చన్కి కవిత తనదైనటువంటి రీతిలో తను దాటివేసేటటువంటి సమాధానం చెప్తా ఉంది. కాబట్టి మాకు 14 రోజుల పాటు ఖచ్చితంగా మళ్ళీ రిమాండ్ కావాలంటూ కూడా చాలా క్లియర్గా సిబిఐ, ఈడీ అధికారులు అందరూ కూడా అడిగేటటువంటి ప్రయత్నం చేసిన చర్చ వినబడుతున్నది. అయితే నిన్న మాత్రం కవితకు బెయిల్కి సంబంధించిన పిటిషన్ రిజెక్ట్ అయినటువంటి పరిస్థితి, బెయిల్ పైన విచారణ జరిగినా కూడా పూర్తి స్థాయిలో రిజెక్ట్ చేసినటువంటి పరిస్థితి. ఈ నెల మళ్ళీ 31 లేదా 30వ తారీఖు కవితకు సంబంధించిన బెయిల్ పిటిషన్ ఉండొచ్చు, లేకపోతే జూన్ 2వ తారీఖు, ఒకవేళ సండే అయితే 3వ తారీఖు ఉండొచ్చు, 2 లేదా 3వ తారీఖు కవితకు సంబంధించినటువంటి జనరల్ బెయిల్ పిటిషన్ మళ్ళీ హైకోర్టులో బెంచ్ పైకి పోవచ్చు. ఆ 2వ తారీఖు లేదా 3వ తారీఖు కవితకు సంబంధించిన బెయిల్ క్లారిటీ వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే 4వ తారీఖు తెలంగాణకు సంబంధించి, తెలంగాణ మీన్స్ ఇక్కడ ఎమ్మెల్సీకి సంబంధించిన విషయంలో 5వ తారీఖు కౌంటింగ్ ఉన్నటువంటి నేపథ్యంలో 4వ తారీఖు పార్లమెంట్కి సంబంధించిన ఎన్నికల కౌంటింగ్ ఉంది కాబట్టి సో 2 లేదా 3 లేకపోతే పార్లమెంట్ సెక్షన్ అయిపోయిన తర్వాత, అంటే ఏదైతే కౌంటింగ్ అయిపోయిన తర్వాత 8వ తారీఖు లేదా 9 లేదా 10వ తారీఖు కవితకు సంబంధించినటువంటి బెయిల్ పిటిషన్ త్వరలో తెరపైకి రావచ్చు. 10వ తారీఖు కవితకు బెయిల్ వచ్చేటటువంటి అవకాశం కూడా ఉండొచ్చు అనేటటువంటి చర్చ వినబడుతున్నది. ఒకవేళ 10వ తారీఖు కనుక కవితకు సంబంధించిన బెయిల్ పిటిషన్ పైన విచారణ జరిగిన తర్వాత అయినా కూడా సిబిఐ అధికారులు, ఈడీ అధికారులు పూర్తి స్థాయిలో కవితకు సంబంధించిన అరెస్ట్ విషయంలో, ఎందుకంటే 8000 పేజీల ఛార్జ్షీట్ కూడా వాళ్ళు దాఖలు చేసినటువంటి పరిస్థితి, ఆమె రిమాండ్ రిపోర్ట్ కూడా క్లియర్గా అనేకమైనటువంటి స్టేట్మెంట్లను కూడా వాళ్ళు ఇచ్చినటువంటి పరిస్థితి, ఇవన్నీ కూడా రుజువు అయితే కవిత తప్పు చేసినట్లు గనక క్లియర్ కట్గా ఒకవేళ కోర్టు దృష్టికి 2 ఏజెన్సీస్ కనుక క్లియర్ కట్గా తీసుకోపోతే కవితకు ఖచ్చితంగా 2 సంవత్సరాలు లేదా 3 సంవత్సరాలు శిక్ష పడేటటువంటి అవకాశం ఉండొచ్చు అనే చర్చ వినబడుతున్నది. ఒకవేళ కవిత క్లీన్ షీట్ పొలిటీషియన్ లెక్క ఏమో తప్పు చేయకుండా మ్యానిపులేట్ చేసేటటువంటి అవకాశం ఉంటే ఖచ్చితంగా 10వ తారీఖు బెయిల్ వచ్చేటటువంటి సిచ్యువేషన్ ఉంది అనే చర్చ కూడా వినబడుతున్నది. ఎందుకంటే ఢిల్లీ లిక్కర్ పాలసీలో కవిత అత్యంత కీలక పాత్ర పోషించింది. తర్వాత ఆమె ఒబెరాయ్ హోటల్లో సౌత్ గ్రూప్ ఫామ్ చేసింది. తర్వాత అక్కడ ఏదైతే మనీష్ సిసోడియా అనేటటువంటి వ్యక్తి ఉన్నాడో ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి, అట్లనే ఎక్సైజ్ శాఖ మినిస్టర్, ఆమెకు కవితనే చెప్పిందట, మనం లిక్కర్ పాలసీని తెరపైకి తీసుకురావాలి, గవర్నమెంట్కి సంబంధించినటువంటి మద్యం దుకాణాలన్నీ కూడా మనం ఖతం చేయాలా, ప్రైవేటీకరణ చేయాల్సిన అవసరం ఉంటుంది. 25 రిటైర్ జోన్లుగా మనం ఏర్పాటు చేసి ఈ 25 రిటైర్ జోన్లు ఖచ్చితంగా మొత్తం ప్రైవేటీకరణ చేసి ఈ మద్యం 12-1 వరకు కూడా మనం పెట్టాలి. ఇక్కడ 12-1 వరకు పెట్టడం పోను ఆన్లైన్లో బుకింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనకు నాకౌట్ బీర్ కావాలనుకో, నాకౌట్ ఇటు దొరకబట్టాలన్నట్టు ఇక మనం ఫుడ్ ఎట్లా ఏదైతే స్విగ్గీ జొమాటో ఉంటుందో గది కూడా అంతే, అలా బుక్ చేసుకుంటే ఇంటికి వచ్చి తెచ్చిస్తారు, డోర్ డెలివరీ. ఆ ఆప్షన్ కూడా వీళ్ళు తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేశారు. ఈ లిక్కర్ పాలసీకి సంబంధించిన విషయంలో దాదాపు రాష్ట్ర ప్రభుత్వానికి 750 కోట్ల రూపాయల GST కట్టాల. ఇవన్నీ కూడా ఖతం చేసే ప్రయత్నం చేశారు. ఇవన్నీ కోణాలు తెరపైకి వస్తుంది. ఎమ్మెల్సీ కవిత ఏం చేసింది, మళ్ళా ఆమ్ ఆద్మీ పార్టీకి గోవాకు సంబంధించినటువంటి ఎన్నికలలో 100 కోట్ల రూపాయలు కవిత పంపేటటువంటి ప్రయత్నం చేసింది. దినేష్ చౌహాన్ అనేటటువంటి వ్యక్తికి ఇచ్చి క్యాష్ రూపంలో పంపే ప్రయత్నం చేసిందంటూ కూడా చర్చ వినబడుతున్నటువంటి పరిస్థితి. సో కవితకు సంబంధించిన ఫోన్లలో కానివ్వండి, ల్యాప్టాప్స్లలో కానివ్వండి, డేటాకి సంబంధించిన విషయంలో నిన్న కవితకు ఢిల్లీకి సంబంధించిన హైకోర్టు జడ్జ్ వార్నింగ్ ఇచ్చిన అనేటటువంటి చర్చ వినబడుతున్నది. వార్నింగ్ మీన్స్ ఎక్కడ పోయినా ఏం చేసిరు అనేటటువంటి కోణాలలో మాట్లాడే ప్రయత్నం చేసినట. ఈడీ అధికారులు, సిబిఐ అధికారులు కూడా కవిత మాకు సహకరించట్లేదు, మేము అడిగిన ప్రతి క్వశ్చన్ని దాటవేసే ప్రయత్నం చేస్తూ ఉంది, మా పైన గుస్సా అవుతా ఉంది, మమ్మల్ని తిట్టే ప్రయత్నం చేస్తూ ఉంది, మమ్మల్ని మ్యానిపులేట్ చేస్తూ ఉంది, మా ఏజెన్సీస్ పైన కవిత తప్పుడు ప్రచారం చేస్తూ ఉంది, కోర్టు ప్రాంగణంలోకి వచ్చి రౌస్ అవెన్యూ కోర్టులో మా పైన దుష్ప్రచారం చేస్తూ ఉంది, కావాలనే ఈడీ సిబిఐ అధికారులు నన్ను ఇరికిస్తూ ఉన్నారు, ఇబ్బంది పెడుతున్నారంటూ కూడా కవిత మాట్లాడుతుందనేటటువంటి కోణం కూడా తెరపైకి వస్తున్నటువంటి పరిస్థితి. ఈడీ సిబిఐ అధికారులు కూడా కోర్టు దృష్టికి తీసుకుపోయారట. ఇటు కోర్టుకు ఆల్రెడీ కేసు ఉన్నప్పటికీ, ఓవైపు తిహార్ జైల్లో ఉన్నప్పటికీ మళ్ళీ ఎట్లా మాట్లాడతారు మీడియాతో? మీడియాతో మాట్లాడే అవకాశమే లేదు. అయినా కూడా కవిత మీడియాతో మాట్లాడే ప్రయత్నం చేస్తూ ఉంది, కోర్టుని తప్పుదోవ పట్టిస్తూ ఉన్నది, చట్టాలు న్యాయస్థానాన్ని కవిత గౌరవించట్లేదు, తప్పుదోవ పట్టిస్తూ ఉందనేటటువంటి కోణంతో కవిత పైన 353 కింద మా విధులను ఆటంకిస్తూ ఉంది కవిత అనేటటువంటి కోణంలో కూడా కవిత పైన మరో కేసు పెట్టడానికి ఈడీ సిబిఐ అధికారులు రెడీగా ఉన్నట్టుగా ఒక చర్చ నడుస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఆల్రెడీ కేటీఆర్ పైన బంజారాహిల్స్కి సంబంధించినటువంటి పోలీస్ స్టేషన్లో 353 కింద కేసు ఉన్నది. ఎందుకంటే పోయినసారి కవితను అరెస్ట్ చేసేటప్పుడు కేటీఆర్ బ్రో వచ్చి మా చెల్లెని ఎట్లా అరెస్ట్ చేస్తారు అని చెప్పిండు సారు. అప్పుడు మమ్మల్ని అడ్డుకునే ప్రయత్నం చేసిండు కేటీఆర్, ఓవర్ యాక్షన్ చేసిండంటూ కూడా చాలా క్లియర్గా 353 కింద కేసు నమోదైన పరిస్థితి. సో కవిత పైన కొత్త కేసులు కూడా నమోదవుతున్నటువంటి సిచ్యువేషన్. సో హైకోర్టుకు సంబంధించిన జడ్జి కూడా కవితకు చెప్పే ప్రయత్నం చేసిరట, మీరు ఎట్టి పరిస్థితుల్లో ఏజెన్సీస్కి మీరు ఏజెన్సీస్ని ఖచ్చితంగా గౌరవించాల్సినటువంటి అవసరం ఉంటుంది. సిబిఐ ఈడీ అధికారులు అడిగినటువంటి ప్రతి ప్రశ్నకి మీరు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది. మీరు నిజంగానే తప్పు చేసిరా లేదా అనేది కోర్టులు, చట్టాలు, న్యాయస్థానాలు ఉన్నాయి, వాళ్ళు డిసైడ్ చేస్తారు తప్ప మీది మీరు డిసైడ్ చేసుకోవద్దంటూ కూడా కోర్టు చాలా క్లియర్గా కవితకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిరు, వార్నింగ్ ఇచ్చేటటువంటి ప్రయత్నం కూడా చేసిరు అనేటటువంటి చర్చ వినపడుతుంది. ఎందుకంటే కవిత ఆమె రౌస్ అవెన్యూ కోర్టు లోపడిపోయినప్పటికీ మీడియా వాళ్ళు వచ్చుడుతున్నారు, ఆమెనే చెప్తున్నది నన్ను తాత్కాలికంగా జైల్లో పెట్టొచ్చు అని చెప్తుంది అక్క. అంటే జడ్జిమెంట్ రాకంటే ముందు, ఇంకా జడ్జి కాడ ప్రొడ్యూస్ చేయకంటే ముందు, జడ్జిమెంట్ ఇంకా ఇయ్యకంటే ముందు కవితనే డిక్లేర్ చేసుకుంటా ఉంది నన్ను తాత్కాలికంగా జైల్లో పెట్టొచ్చు అని. అంటే కవిత తప్పు చేసినట్ట ఎట్లా? సో ఇవన్నీ కోణాలు కూడా తెరపైకి వస్తున్నటువంటి పరిస్థితి. మొత్తానికైతే బెయిల్ రిజెక్ట్ అయిన సిచ్యువేషన్ చూస్తూ ఉన్నాం. ఇప్పుడు వచ్చే నెల 10వ తారీఖు లేదా 12వ తారీఖు కవితకు సంబంధించినటువంటి జనరల్ బెయిల్ పిటిషన్ మళ్ళీ బెంచ్ పైకి రావచ్చు. ఖచ్చితంగా 12వ తారీఖు బెయిల్ వచ్చేటటువంటి అవకాశం ఉండొచ్చు. లేదా సిబిఐ ఈడీ అధికారులు కీలకమైనటువంటి అంశాలను తెరపైకి తీసుకొస్తే లిక్కర్ స్కామ్కి సంబంధించినటువంటి ఆధారాలను ఈడీ అధికారులు, సిబిఐ అధికారులు కోర్టు దృష్టికి చాలా క్లియర్ కట్గా కీలకమైనటువంటి ఎవిడెన్స్ని తీసుకోపోతే కవితకు శిక్ష పడేటటువంటి అవకాశం కూడా ఉంది అనేటటువంటి చర్చ కూడా వినబడుతున్న పరిస్థితి.